అనే పనిని మనము ఆ ముగ్గురు గ్రూపులలో ఎవరిలాగా చేస్తే మనం సక్సెస్ అవుతాం. థర్డ్ గ్రూప్ వాళ్ళు చేసినట్టు చేయాలి అనే వాళ్ళ చేతులు ఎత్తండి. అందరితో నేను అడిగిన మళ్ళీ మనం ఎక్స్ప్లెనేషన్ చేయాలి. పాపం అడ్డం కూడా ఎత్తురు కదా అని మనం ఎత్తురు కాదు మళ్ళీ. రైట్, సో ఫస్ట్ గ్రూప్ వాళ్ళు చేసినట్టు చేసిన వాళ్ళు చేతులు ఎత్తండి.
మన మహబూబాద్ జిల్లా మహబూబాద్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ట్రైబల్కి సంబంధించిన స్కూల్లో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే దీనికి సంబంధించింది మోటివేషన్ స్కూల్స్, కౌమార దశ పిల్లలకు ఒక అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి ఏంటని దాని మీద పూర్తి డీటెయిల్స్కి సంబంధించిన డాక్టర్ మనతో పాటు డాక్టర్ అశోక్ గారు ఉన్నారు. ఆయన అనేక అంశాల మీద కొన్ని విషయాలను పిల్లలకు మంచి బోధన, మంచి కౌమార దశ పిల్లలకు ఎటువంటి బయటికి వెళ్తే ఎలా ఉండాలి అనే దాని మీద ఒక సబ్జెక్ట్ మీద వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు అశోక్ గారు, డాక్టర్ అశోక్ గారు. సార్ నమస్తే సార్, నా పేరు సీతారాం, టీ నైన్ కరెస్పాండెంట్ని. సార్ చెప్పండి, ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
నమస్కారం అండి. నేను ప్రత్యేకంగా టీ నైన్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఒక మంచి అంశాన్ని వారు, సామాజిక అంశాన్ని వారు తీసుకున్నారు, మిగతా వాళ్ళలా కాకుండా. సో ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే సెల్ ఫోన్స్ కానీ మిగతా మీడియా ప్రభావం అయితేంది, టీవీలు అయితేనేది, సో వీటి వల్ల విద్యార్థులు కాస్త విద్య నుండి పక్కకు కొంచెం తప్పుకొని కొన్ని అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో వారికి ఈ యొక్క చదువు యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ చదువు అనే నిచ్చెనను పట్టుకొని మనం ఎంత ఎత్తుకైనా ఎంత ఉన్నత శిఖరాలకైనా ఎలా ఎదగవచ్చు, ఒక పేదింటి అబ్బాయి కూడా ఒక అమ్మాయి కూడా వారు ప్రకృతి ప్రసాదించినటువంటి చెట్టు కింద కూర్చొని గవర్నమెంట్ ఇచ్చినటువంటి పుస్తకాలను పట్టుకొని వెలుతురులో కూర్చొని ఎలా చదువుకొని ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు అనే దాని మీద రియాలిటీ పరంగా మేము అనేక అంశాలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మేము జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ప్రతి స్కూల్కి మాకు అనుకూలంగా ఉన్నటువంటి స్కూల్స్ వాళ్ళ ఇన్వైట్ ఇన్విటేషన్ మేరకు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పిల్లలను పిల్లలను వాళ్ళతోని ఇంటరాక్షన్ అవుతూ వారి యొక్క డౌట్స్ ఎలా చదువుకోవాలి, అసలు ఎందుకు చదువుకోవాలి, ఈ చదువుకోవడం వల్ల ఉన్నటువంటి మంచి అవకాశాలు ఏమున్నాయి, మంచి అవకాశాలు ఏమున్నాయి, మనం కనుక మక్కువ చూపించినట్లయితే మనం ఎలా అభివృద్ధిలోకి రావచ్చు అనని వాళ్లకు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ ఇదైతే ఇక్కడ ఉన్నటువంటి పాత కలెక్టరేట్ ప్రాంతంలో ఉన్నటువంటి గురుకులంలో టీజీ టీడబ్ల్యూఆర్ఎస్ అనే స్కూల్లో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ పిల్లల రెస్పాన్స్ కూడా వండర్ఫుల్గా ఉంది. వాళ్ళు అడిగే డౌట్స్ కూడా మాకు ఎంతో ప్రేరణ కలిగిస్తూ ఉన్నాయి.
పిల్లలు అంటే భవిష్యత్ కార్యాచరణ అనేది ఈ పదో తరగతి నుంచి పూర్తి స్థాయిలో బయటికి వెళ్ళి బతకాలంటే ఫస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాతనే వాళ్ళ భవిష్యత్తు ఏందనేది తెలుస్తుంది. ఎటువంటి మోటివేషన్ ఇక్కడ చెప్పారు మీరు?
యా సో ముఖ్యంగా ఈ పదవ తరగతి అనేది వాళ్ళ జీవితంలో తొలిమెట్టు లాంటిది. ఎందుకంటే పదవ తరగతి వరకు మనం అన్ని సబ్జెక్ట్స్ సమానంగా చదువుకుంటాం, మ్యాథ్స్ అయితేనేమి, సైన్స్ అయితేమి, ఇంగ్లీష్, ఇవన్నీ కూడా. సో ఒకసారి టెన్త్ క్లాస్ దాటిన తర్వాత ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ రూట్లో ఎంటర్ కావడం జరుగుతుంది. అంటే ఒక ఇంజనీర్ కావాలనుకున్న కావాలనుకున్న వ్యక్తి ఎంపీసీ పరంగా వెళ్తాడు, ఒక డాక్టర్ కావాలనుకున్న వ్యక్తి బైపీసీ రూట్లో వెళ్తాడు, ఇంకా మిగతా రూట్లలో చార్టెడ్ అకౌంటెంట్ ఇటువంటి రూట్లో వెళ్ళాల్సిన వాళ్ళు ఆర్ట్స్ గ్రూప్గా ఆర్ట్స్ గ్రూపు పరంగా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా, అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే ఇటువంటి మనకు మనకు ఆత్మహత్య లాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయంటే మెయిన్గా తల్లిదండ్రులు వాళ్ళు ఏదో కావాలని అనుకుంటారు, జీవితంలో కాలేకపోతారు. వాటిని తీసుకొచ్చి వాళ్ళ పిల్లల మీద రుద్ది నువ్వు ఖచ్చితంగా డాక్టర్వే కావాలి, డాక్టర్ అయితే మస్తు పైసలు సంపా, ఇట్లా వాళ్ళకు ఉన్నటువంటి పర్సనల్ ఆలోచనలు కాకుండా తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఆలోచనలు పిల్లల మీద రుద్ది వాళ్ళు అనవసరంగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. సో వీటిని మేము రియలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ప్రైవేట్ స్కూల్కి సంబంధించింది విపరీతమైన రేట్లతో, ఒత్తిడితో అనేక అంశాల మీద పిల్లలను అనేక సతమతం చేస్తున్న పరిస్థితి. వాళ్ళ స్టడీ విషయం కావచ్చు, ఫీజుల విషయం కావచ్చు. మరి గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లలకు పంపకపోవడానికి ప్రధాన కారణమే ఉండొచ్చు.
దీంట్లో ఏం లేదండి. ఇప్పుడు ఏమి ఏంటంటే ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి డిఫరెన్స్ ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో దాన్ని ఏమంటారు, బిల్డప్ ఎక్కువ, విషయం తక్కువ ఉంటుంది. అంటే వాడు చిన్నప్పటి నుంచి వెళ్ళి వాడు సాక్స్లు వేసుకోను, షూ వేసుకోను, టక్ టై గట్ట, బస్సులలో ఎక్కువ ఈ సమరం ఎక్కువ అవుతుంది. అక్కడ పోయిన తర్వాత అంతా కూడా ఏదో నామినల్గా చదువుకున్న వాళ్ళు అక్కడ చెప్తా ఉంటారు. ఓ జైల్లో వేసి ఓ ఒత్తిడికి గురి చేసినటువంటి వాళ్ళకి అసలు ఆట స్థలం అనేది ఉండదు, ఆటలే తెలియదు పిల్లలకి. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బండకేసి రాకేటువంటి పరిస్థితి, బట్టి పట్టే తత్వం అనేది అక్కడ కొంత ఇదవుతా ఉంది. వేరాజ్ మన గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూళ్ళలో చాలా బ్రహ్మాండంగా అటు చూస్తే ఒకసారి చెట్లు, ప్రకృతిలో మమేకమై చెట్టు కింద కూర్చొని మంచిగా హ్యాపీగా ఆ మట్టిలో గీసుకుంటూ ఇంత రాసుకుంటూ పూసుకుంటూ హ్యాపీగా చదువుకోవడం. గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా హైలీ క్వాలిఫైడ్ ఉంటారు. మినిమం వాళ్ళు పీజీ చదువుకొని ఉంటారు, బీఈడి చదువుకొని ఉంటారు, పిహెచ్డి. ఇక్కడైతే మనకు ఒక ఇగో మిత్రుడు నుండి ఈయన పిహెచ్డి చేసిండు, ఈయన కూడా సైకాలజిస్ట్. సో ఇటువంటి హైలీ క్వాలిఫైడ్ టీచర్సు, అన్నీ తెలిసి సంపూర్ణంగా విజ్ఞానం ఉన్నటువంటి టీచర్స్ మన గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటారు. కాకపోతే బిల్డప్ తక్కువ ఉంటుంది. అంటే బిల్డప్ తక్కువ అంటే అక్కడ ఏం పెద్దగా ఏం సెట్టింగ్స్ ఉండవు, మామూలుగా వస్తుంది సింపుల్గా. సింపుల్గా వచ్చి అక్కడ విజ్ఞానాన్ని తీసుకోవడం కోసం ఇవన్నీ బిల్డప్లు అక్కర్లేదు. మనం విజ్ఞానాన్ని తీసుకోవడం కోసం అపారమైనటువంటి విజ్ఞాన గని ఇక్కడ ఉంది. వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఎంత విజ్ఞానాన్ని తీసుకోవాలనేది ఆయా విద్యార్థిని బట్టి ఉంటుంది తప్ప టీచర్ని బట్టి ఉండదని తెలియజేస్తున్నాను.
మనతో పాటు డాక్టర్ బాలాజీ గారు ఉన్నారు, సైకాలజిస్ట్. సార్, ఇప్పుడు ఎక్కువ విద్యార్థులు అనేక టెస్ట్లో పోతున్నారు. అసలు పోదానికి ప్రధాన కారణమే ఉంటుంది సెవెంత్ నుండి టెన్త్ వరకే.
స్ట్రెస్ అంటే ఇప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది. ఓవర్ కాన్ఫిడెన్స్ మీన్స్ వాళ్ళకు కెపబిలిటీ లేనిది కూడా వాళ్ళు సాధించలేనిది కూడా కోరుకుంటున్నారు. అది కోరుకోవాలంటే ఇక్కడ కెపబిలిటీ అనేది ఉండాలి. కింద బేస్మెంట్ లేకుండా మనం పది అంతస్తులను కట్టలేము. కానీ బేస్మెంట్ లేకుండా పది అంతస్తులను కోరుకుంటున్నాము. లేకుండా పదో అంతస్తుకు వెళ్ళాలంటే ఎవరికైనా స్ట్రెస్సే ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు జనరల్లో సిక్స్త్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఇటువంటి స్ట్రెస్కి వాడికి మ్యాథ్సే రాదు, వాడు డాక్టర్ అవ్వాలని ఇంజనీర్ అవ్వాలని అనుకుంటాడు. సో మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ అనేది ఒక ఫౌండేషన్. సో ఫౌండేషన్ పర్ఫెక్ట్గా ఉంటేనే తను ఒక మంచి ఇంజనీర్ అవుతాడు. ఒక మంచి కన్స్ట్రక్షన్ చేస్తే అది జీవితంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అంతేగాని వాడికి మ్యాథ్స్ రాదు, సైన్స్ రాదు, కానీ డాక్టర్ అవ్వాలి ఇంజనీర్ అవ్వాలంటే అదొక స్ట్రెస్. పేరెంట్స్ కోరిక నువ్వు డాక్టర్ అవ్వాలని ఉంటుంది, వీడికేమో ఇంజనీర్ అవ్వాలని ఉంటుంది. సో వారి కోరికని వీళ్ళు ఫుల్ఫిల్మెంట్ చేయలేక ఇలా స్ట్రెస్కి గురి అవుతున్నారు. నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం, కానీ మా డా మా డాడీ డాక్టర్ అవ్వాలనుకున్నాను, నా వల్ల కాదు ఇది, ఆ విధంగా స్ట్రెస్కి గురి అయిపోతున్నాడు. సో ప్రజెంట్ ఇప్పుడు మొబైల్ ఫోన్స్ కానీ తర్వాత వేరే వేరే డిస్ట్రాక్షన్స్ చాలా ఉన్నాయి. ఒక క్రికెట్ మ్యాచ్ వస్తే మూడు గంటలు లేకుండా చూస్తున్నారు ఈ జనరేషన్లో పిల్లలు. అదే ఒక టూ అవర్స్ స్టడీ అవర్ ఉందంటే కనీసం ఒక పదిహేను ఇరవై నిమిషాలు కూడా పర్ఫెక్ట్గా కూర్చొని చదవలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ స్కూల్కి ఏం కావాలి, రిజల్ట్ కావాలి. ఇక్కడ బేస్మెంట్ లేదు, అంటే ఫౌండేషన్ అనేది పర్ఫెక్ట్గా లేదు. సో మా తరపున ఏముంటుందంటే అందరూ పాస్ అవ్వాలనేది ఉంటుంది. వాడిలో నాలెడ్జే లేనప్పుడు వాడు ఏ విధంగా పాస్ అవుతాడు, మనం ఏ విధంగా వాడి నుండి అచీవ్ పర్ఫార్మెన్స్ని ఏ విధంగా కోరుకుంటాము ఆ విధంగా, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ లేనిది మనం హై కోరుకుంటున్నాం కాబట్టి అది రీచ్ అవ్వాలంటే ఇక్కడ ఫౌండేషన్ లేదు. ఆ విధంగా వాళ్ళలో స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. అంటే
స్ట్రెస్ అనేది దానికి సంబంధించింది ఫుడ్ ప్రాబ్లం కూడా ఏమైనా ఉంటుందండి?
ఫుడ్ ప్రాబ్లం ఏం లేదండి. స్ట్రెస్ అనేది మనం ఉండే ఆ పరిసరాలను బట్టే పెరుగుతుంది. మనము హ్యాపీ నేచర్లో ఉంటే ఆటోమేటిక్గా మనకు ఆ కంఫర్ట్ జోన్లో ఉంటే ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. మనం ఎప్పుడైతే ఆ కంఫర్ట్ జోన్ నుండి బయటపడతామో, మనము కోరుకొని కోరికలు ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రెస్ పెరుగుతుందండి.
మరి ఇంత పెద్ద విశాలమైన గ్రౌండ్లోనే ఉన్నా ఇట్లా జరుగుతుంది. చిన్న చిన్న రూమ్లోనే ప్రైవేట్ స్కూల్లో చదువు చెప్తున్నారు. బయట బాత్రూమ్ లెట్రూమ్ పోవడానికి కూడా వాళ్ళ ప్లేస్ ఉండదు. వాళ్ళ పరిస్థితి ఏంది?
అక్కడే కదా ఇప్పుడు ఆత్మహత్యలు జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకు ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియాలో బంధిస్తున్నారు. క్లాస్ రూమ్లోనే ఉండాలి, నాలుగు తరగతి నాలుగు గోడల మధ్యలోనే ఉంటున్నారు. వాళ్ళకి ప్రపంచం అంటే ఏంటో తెలియదు, ఫ్రీనెస్ ఫ్రీడమ్ అనేది తెలియదు, మనం సొసైటీతో ఎలా ఉండాలో అనేది తెలియదు. ఒక క్వశ్చన్ ఇస్తారు, సాయంత్రం వరకు చెప్పమంటారు. సో వాళ్ళు ఎప్పుడూ బట్టి ఆ రోట్ మెమొరీకి అలవాటు పడి ఉంటారు. అదే మా పిల్లలైతే వీళ్ళకు ఆ కష్టం అనేది తెలుసు, బాధ అనేది తెలుసు, సంతోషం అనేది తెలుసు. ఒక పూట ఫుడ్ బాగలేకపోయినా సెకండ్ డిన్నర్ బాగలేకపోతే వాళ్ళు లంచ్ బాగలేకపోతే డిన్నర్తో సాటిస్ఫై అవుతారు. కానీ అక్కడ ఏంటంటే అలా సాటిస్ఫై కారు.
ఓకే, రిజల్ట్ ఓరియంటెడ్ ఉన్న దగ్గర ఇప్పుడు ఈ జనరేషన్లో రిజల్ట్ ఓరియంటెడ్ ఎడ్యుకేషన్ నడుస్తుంది. ఎవరైనా హండ్రెడ్ పర్సెంట్ గురించి అడుగుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ రిజల్ట్ ఓరియంటెడ్ ఎప్పుడైతే మనము అడగకుండా ఉంటామో అప్పుడే పిల్లల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది.
మెనూ సంబంధించింది ఫుడ్ ఎలా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కదా, ఎలాంటి మెనూ ఉన్నది వీళ్ళకు?
ఇప్పుడు చాలా బాగా మే మంచి మెను ఉంది. ఎందుకంటే నేను కూడా గురుకులం స్టూడెంటే. అప్పుడు ఇంతటి మంచి మెను లేదు. మనం ఏదైనా చికెన్, మటన్, ఎగ్ ఇవి తినాలంటే అప్పట్లో ఇంటికి వచ్చినప్పుడే తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు వారానికి ఒక నా నాలుగు సార్లు మటను, చికెన్ తింటున్నారు, ఎగ్ తింటున్నారు. అంటే ఇంటి వాతావరణాన్ని వాళ్ళు స్కూల్లోనే అనుభవిస్తున్నారు. సో బాగుంది.
ఓకే రైట్. నాన్న నీ పేరేంద్రా? ఎట్టుంది ఫుడ్, ఎలా ఉందిరా నాన్న?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
తింటున్నావు రోజు? మార్నింగ్ ఏం తింటున్నావు?
టిఫిన్,
టిఫినా? మధ్యాహ్నం లంచా?
లంచ్,
ఇవాళ ఏంటి చికెనా మటనా?
చికెన్.
రోజు పెడుతున్నారా? నీ పేరేంద్రా?
Manish Manish Manish.
మహేషా? Manish. ఏ క్లాస్?
ఫిఫ్త్.
ఎటువంటి ఫుడ్ పెడతారు బిడ్డ?
మంచిగానే పె- పెడతారు.
నీ పేరేంద్రా?
రాకేష్.
నీ పేరేంటి?
రాకేష్.
ఎటువంటి ఫుడ్ పెడతారు?
మంచిగానే మంచిగానే.
నీకురా?
సిద్ధు. మంచిగానే పెడుతున్నారు ఫుడ్, మంచిగానే పెడుతున్నారు.
ఓకే, పూర్తి స్థాయిలో అయితే వాళ్ళ ఉన్న స్థాయికి ఇక్కడ ఉన్న పిల్లలకు ఎటువంటి ఫుడ్ పెట్టాలి ఏంటనేది కొత్త మెను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన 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 వాళ్ళ ఫుడ్ సంబంధించింది అయితే పూర్తి స్థాయిలో వాళ్ళకు కావాల్సిన ఫుడ్ను అయితే అరేంజ్ చేస్తున్నాము. దాంతోపాటు పిల్లలకు సైకాలజిస్ట్గా సంబంధించిన లెక్చరర్స్, ప్రొఫెసర్లను తీసుకొచ్చి వాళ్ళకు మోటివేషన్స్ క్లాసులను సంబంధించింది కూడా వాళ్ళకు మీటింగ్లు సంబంధించింది ఎలా మాట్లాడాలి, ఎట్లా ఉండాలి ఏందనేది డాక్టర్ అశోక్ గారు కూడా వాళ్ళకు సంబంధించిన మోటివేషన్ క్లాసులో కూడా ఈరోజు చెప్తున్న గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి డిఫరెంట్ ఏందో కూడా చెప్పిన పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించింది చూస్తే వాళ్ళకు ఉండడానికి చిన్న గదులు ఉంటాయి. ఆ గదుల్లోనే ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులను పెట్టేస్తారు. ఆ ఆ విద్యార్థులకు టీచర్లు ఒక ఆరుగురే ఉంటే దాన్నే మూ దాన్నే కలుపుకుంటూ అక్కడక్కడే ఆ సబ్జెక్టు ఒకటే సబ్జెక్టును నలుగురు చెప్తున్న పరిస్థితి. వాళ్ళ టీచర్ల యొక్క క్యాపబిలిటీ వాళ్ళకున్న చదువును బట్టి చెప్తూ, కానీ నాణ్యతమైన విద్యను అందుకోవాలన్నా, నాణ్యతమైన సంబంధించిన అన్ని విధాలుగా పోషకాహారంలో కూడా అందుకోవాలన్నా కూడా ఇలాంటి గురుకులంలోనే కనుక పోయి విద్యార్థులు చదువుకున్న ట్రస్ట్కి అయితే పోరనే విషయాన్ని ఇక్కడ ఉన్న ప్రొఫెసర్ బాలాజీ గారు కూడా చెప్పిన పూర్తి డీటెయిల్ కూడా మనం చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో అయితే ఈ ఇలా గవర్నమెంట్ స్కూల్లోనే ఎక్కువగా మనం అలవాటు అయితేనే భవిష్యత్ కార్యాచరణకు బాగుంటుందని కూడా చెప్తున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో face to face Mahabubabad tribal గురుకులం నుండి.